ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అమలు చేసేందుకు తెలంగాణ సర్కార్ సిద్ధంగా ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. సచివాలయంలో ఎస్సీ వర్గీకరణపై కేబినెట్ సబ్ కమిటీ తుది సమావేశం జరిగింది. చట్టం యొక్క విధి విధానాలను వివరించే ప్రభుత్వ ఉత్తర్వు జీవోను Ambedkar Jayanti సందర్భంగా ఇవాళ జారీ చేయనున్నట్లు మంత్రి తెలిపారు. జీవో యొక్క మొదటి కాపీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేయనున్నారు. సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఎస్సీ ఉపవర్గీకరణను అమలు చేసిన మొదటి రాష్ట్రంగా తెలంగాణ అవతరించింది. ఉప కమిటీ సమావేశంలో వైస్ చైర్మన్ మంత్రి దామోదర రాజనరసింహ, మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, వన్ మ్యాన్ కమిషన్కు నాయకత్వం వహించిన రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్, ఇతర సీనియర్ అధికారులు పాల్గొన్నారు. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ సిఫార్సుల ఆధారంగా అమలు మార్గదర్శకాలను కమిటీ క్షుణ్ణంగా సమీక్షించింది. జీవో జారీ చేయడానికి తుది ఆమోదం తెలిపింది. షెడ్యూల్డ్ కులాలకు ప్రస్తుతం ఉన్న పదిహేను శాతం రిజర్వేషన్ను హేతుబద్ధీకరించడం ఈ చట్టం లక్ష్యం. యాభై తొమ్మిది ఎస్సీ ఉపకులాలను మూడు గ్రూపులుగా విభజించడం ద్వారా పరస్పరం వెనుక బా వెనుకబాటుతనం ఆధారంగా గ్రూప్ వన్లో పదిహేను అత్యంత వెనుకబడిన వర్గాలు ఉన్నాయి. ఇవి ఎస్సీ జనాభాలో వీటి శాతం మూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం. వీరికి ఒక శాతం రిజర్వేషన్లు కేటాయించారు. గ్రూప్ టూలో పద్దెనిమిది మధ్యస్థంగా ప్రయోజనం పొందిన సంఘాలను ఉంచారు. వీరి జనాభా అరవై రెండు పాయింట్ ఏడు నాలుగు శాతం, వారికి తొమ్మిది శాతం కేటాయించారు. గ్రూప్ త్రీలో ఇరవై ఆరు సాపేక్షంగా మెరుగైన వర్గాలు ఉండగా ఈ ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం జనాభాకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించారు.